ఉంటుంటే ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ విధంగా అయితే మొత్తం కూడా తోలు అయితే తీస్తూ ఉండిద్ది. వావ్, చాలా అంటే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా తేలిగ్గా ఉంది. Hi friends, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో మనం Apple peeler అయితే అన్బాక్సింగ్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. లాస్ట్ వీడియో మనం అగోరా అనేది మిక్సింగ్ అయితే ఒకటి చిన్న స్మాల్ మిక్సింగ్ అయితే అన్బాక్సింగ్ చేసాము. ఈ రోజు వీడియో వచ్చేసరికి మనకి Apple peeler. ఫ్రెండ్స్, చాలా మంది మనకి ఏంటంటే చాకుతో యాపిల్ కాయని తోలు తీసేసి కట్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. మనకి అలా చేయకుండా చాలా తక్కువ టైంలో మనం టైం సేవ్ చేసుకోవచ్చు. అట్లాగే చాలా సింపుల్గా అయితే మనం యాపిల్స్ కాయ తినొచ్చు ఫ్రెండ్స్. దీన్ని యూస్ చేసుకొని మనం యాపిల్ని అయితే పైన చెక్కు తీసుకోవచ్చు, అట్లా కటింగ్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మనం లేట్ చేయక దీన్ని అయితే అన్బాక్సింగ్ చేద్దాం ఫ్రెండ్స్. దీన్ని ఏంటంటే నేను ఫ్లిప్కార్ట్లో అయితే కొన్నాను. దీన్ని ఒకసారి డెమో చూపించి దీన్ని ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ప్రైస్ వచ్చేసరికి లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. అట్లాగే దీనికి కావాల్సిన డిస్క్రిప్షన్ లింక్ అయితే కింద ఇస్తాను, మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా దీన్ని అయితే కొనుక్కోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా దీన్ని అయితే అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్, ఈ వీడియో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ ఎవరు కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి Apple peeler అని రాశారు. ఇక్కడ పైన చూస్తే ఇక్కడ so easy peel the apple pear అంటే మనం చాలా తేలిగ్గా మనం దీని మీద యాపిల్ మీద అన్న అది తోలు అంటారు ఫ్రెండ్స్, మనకి తొక్క అంటారు కదా, దాన్ని అయితే తీసుకోవచ్చు అని ఇక్కడైతే చెప్పడం జరిగింది. Only need shake five seconds. ఇంకా మనం ఓపెన్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఎట్లా ఉంటుంది లోపల అయితే ఇది కూడా ఫ్రెండ్స్, లోపలైతే ఈ విధంగా ఉంటుంది. మనకి ఇందులో కలర్స్ కూడా ఉంటాయి. కాకపోతే నేను గ్రీన్ కలర్ అయితే నేను ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. ఇదేంటంటే మనం ముక్కలు అయితే కటింగ్ చేసుకోవడానికి, మొత్తం యాపిల్ తోలు తీసిన తర్వాత మొత్తం ముక్కలు అయితే కటింగ్ చేసుకోవడానికి దీన్ని పక్కన పెడదాం. మనకు మెయిన్ వచ్చేసరికి ఇది ఫ్రెండ్స్ ప్రొడక్ట్ అయితే మొత్తం కూడా ప్లాస్టికే ఫ్రెండ్స్. అక్కడక్కడ కొంచెం ఐరన్ కూడా ఉండిద్ది మనకి. ఇదిగోండి ఇవన్నీ కూడా సూదులు అంటారు ఫ్రెండ్స్. దీనికి మన నీడిల్ ఇది ఇట్లా మనం తిప్పాలి ఫ్రెండ్స్. ఇట్లా రొటేట్ చేస్తుంటే మొత్తం కూడా మనకి తోలు అయితే పోతూ ఉండిద్ది. ఇక్కడ చూ ఇక్కడ చూస్తే మనకి సైడ్ బ్లేడ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీన్ని అయితే ఓపెన్ చేయాలి క్యాప్ అయితే. ఇదిగోండి ఇక్కడ ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ ఏంటంటే ఇక్కడ బ్లేడ్ ఉండిద్ది ఫ్రెండ్స్. ఇదిగోండి బ్లేడ్. ఈ బ్లేడ్తోనే మనం ఈ యొక్క యాపిల్ తోలు అయితే తీయాలి. ఇప్పుడు మీకు ఒకసారి డెమో చేసి చూపిస్తా ఫ్రెండ్స్. మనం యాపిల్ కాయ తీసుకొని దీనికి ఇది ఉంది ఫ్రెండ్స్, ఇక్కడైతే దీనికి గట్టి గుచ్చాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ విధంగా ఇట్లా గుచ్చిన తర్వాత మనకి రైట్ సైడ్లో ఇది హ్యాండిల్ ఉండిద్ది కదా, హ్యాండిల్ అనేది ఇట్లా పట్టుకోవాలి ఫ్రెండ్స్. యాపిల్ కాయ ఇట్లా మనం సెటప్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్లో ఉన్నది పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా పట్టుకొని ఇట్లా పెట్టాలి, ఇట్లా రొటేట్ చేస్తూ ఉండాలి. పట్టుకొని ఇట్లా తిప్పుతూ ఉంటుంటే ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ విధంగా అయితే మొత్తం కూడా తోలు అయితే తీస్తూ ఉండిద్ది.
వావ్, చాలా అంటే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా తేలిగ్గా ఉంది. మనకి ఫైవ్ సెకండ్స్లో దీన్ని మొత్తం తోలైతే తీసేయచ్చు. ఇది కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను దీన్ని చూడటం కూడా. ఇది కూడా సైడ్ చూడండి ఫ్రెండ్స్, సైడ్ చూస్తే మనకు మొత్తం కూడా తొక్క అయితే తీస్తూ ఉంది. ఫైనల్ మొత్తం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం తీసిన తొక్క మొత్తం ఇదే ఫ్రెండ్స్. ఇదిగోండి, కేవలం ఫైవ్ సెకండ్స్ లోపే మనం ఈ యొక్క యాపిల్కాయ తోలు అయితే తీసాము. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ మనకి ఇది. ఫ్రెండ్స్ దీన్ని రిమూవ్ చేసుకోవాలి, కొంచెం గట్టిగానే ఉండేది, లేకపోతే ఇది ఉంది ఫ్రెండ్స్, దీన్ని ఇట్లా వత్తాలి. ఇట్లా వచ్చామనుకో ఇది ముందుకు వచ్చేసిద్ది. చాలా తేలిగ్గా ఉంది, చాలా సింపుల్గా కూడా ఉంది. ఇప్పుడు ఇది ఎందుకు ఇచ్చారంటే మనకి ఇది ఉందిగా ఫ్రెండ్స్, దీన్ని ఇట్లా పట్టుకోవాలి. చూపిస్తాను మీకు ఒకసారి. దీన్ని యూస్ చేసుకొని ఫ్రెండ్స్ మనం దీన్ని ముక్కలైతే చేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా. ఇది ఫ్రెండ్స్ దీన్ని ఇట్లా యూస్ చేసుకోవడానికి మనకు దీన్ని అయితే సపరేట్గా అయితే ఇచ్చారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి యాపిల్కి అయితే తొక్క లేకుండా దీన్ని యూస్ చేసుకొని ముక్కలు కూడా కటింగ్ చేసుకొని దీన్ని అయితే ఇట్లా చేసాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం దీన్ని యూస్ చేసుకొని యాపిల్ కా పైన ఉన్న తోలు అయితే తీసాము. జస్ట్ మనం ఫైవ్ సెకండ్స్లో అయితే యాపిల్ కాయ మీద తోలు తీసేసి దీంతో యూస్ చేసుకొని కటింగ్ అయితే చేసాం ఫ్రెండ్స్. దీన్ని యూస్ చేసుకొని చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ యొక్క ప్రొడక్ట్ అయితే. దీన్ని మనం చాలా తేలిగ్గా యూజ్ చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఛార్జింగ్ అవసరం లేదు, బ్యాటరీ అవసరం లేదు ఫ్రెండ్స్. దీన్ని అట్లా మనకు ఎక్కడికైనా ట్రావెలింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా చిన్నదిగా ఉంది. మీకు ఎనీ టైం ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు. మనం బ్యాక్ సైడ్ చూస్తే గ్రిప్ కోసం ఇవన్నీ కూడా లబ్బర్స్ అయితే ఇచ్చారు. ఎందుకంటే ఇవి ఇట్లా మన సమానంగా ఎక్కడన్నా బండ్ల మీద పెట్టుకోవడానికి, అట్లా టేబుల్ మీద పెట్టుకోవడానికి ఇవైతే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇదిగోండి లోపల చూస్తే మనకు ఇట్లా ఉండేది ఫ్రెండ్స్, మొత్తం కూడా ప్లాస్టికే ఫ్రెండ్స్. దీన్ని నేను ఫ్లిప్కార్ట్లో అయితే కొన్నా ఫ్రెండ్స్. మనకి కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడింది. మీకు కూడా కావాలంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.